హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు కర్మన్ ఘాట్లో ఉన్నటువంటి ఎల్ఎన్ఎస్ వస్త్రాలయంలో అయితే ఉన్నాను. ఎల్ఎన్ఎస్ జ్యువెలరీ ఆల్రెడీ మీకు పరిచయమే అనుకుంటాను, వాళ్ళదే అండి ఎల్ఎన్ఎస్ వస్త్రాలయం కూడా. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ సందర్భంగా పెళ్లి పట్టు చీరలపైన అలాగే ఫ్యాన్సీ పెట్టుబడులకు సంబంధించినటువంటి చీరలన్నింటిపైన కూడా ఆఫర్స్ అనేవి ఇస్తున్నారు. డిస్కౌంట్ ప్రైస్లో మనం మంచి చీరలు అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక స్పెషల్ స్కీమ్ అయితే స్టార్ట్ చేశారండి. గోల్డ్ స్కీమ్స్ ఎక్కడైనా చూస్తూనే ఉంటాం, కానీ శారీస్ కోసం స్కీమ్ స్టార్ట్ చేశారు ఎల్ఎన్ఎస్ వస్త్రాలయం వాళ్ళు. సో గోల్డ్ స్కీమ్ ఎలా ఉంటుందో అలాగే 12 months 11 months scheme అయితే ఉంటుంది. ప్రతి నెల కూడా 1000 రూపీస్ అనేవి మనం పే చేయాలి. సో 11 మంత్స్ అనేవి మనకి లక్కీ డ్రా ఉంటుంది. ఈ లక్కీ డ్రాలో మనకి 1.5 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ అనేది లక్కీ డ్రాలో గెలుపొందొచ్చు. సో వెంటనే స్కీమ్ స్టార్ట్ చేసేయండి. గోల్డ్ కోసం ఎలాగో పే చేస్తూనే ఉంటాం. మనము నెలకి 1000 1000 కట్టుకుంటూ పోతే లాస్ట్లో మనకి లక్కీ డ్రాలో ఏ చీర కూడా ఏ గోల్డ్ కాయిన్ కూడా మనం గెలుచుకోలేకపోతే లాస్ట్కి మనకి 12,000 వర్త్ అనేది గోల్డ్ ఆర్నమెంట్ కానీ చీరలు కానీ పర్చేస్ చేసే అవకాశం ఉంటుంది. చీరలు కొంటే మళ్ళీ వాటిపైన కూడా డిస్కౌంట్స్ అనేవి ఉంటాయి. సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చీరలు అన్నీ చూపిస్తూ మాట్లాడుకుందాం. ఇంకా స్టార్ట్ చేద్దాం పద. హలో అండి.
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి.
హలో.
అండ్ మనకి ఇప్పుడు న్యూ స్టాక్ వచ్చేసినట్టుంది కదండి వీటిల్లో అన్నిట్లో.
అవును మేడం, న్యూ స్టాక్ వచ్చింది మేడం. ఇప్పుడు వెండింగ్ వరకు మొత్తం న్యూ స్టాక్లో ఉంది మేడం.
వెడ్డింగ్ ఇవైతే అంటే మనము పెట్టుబడులకి లేదంటే రెగ్యులర్గా కట్టుకోవడానికి అట్లా బాగుంటాయి. ఇది డోలా క్రేప్ అనుకుంటా. కొత్త డిజైన్స్, వీటికి ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ ఇంకా మెన్షన్ చేయలేదు. డిజైన్స్ అయితే చూద్దాం, మనకి నచ్చిన డిజైన్స్ ఉంటాయి కదా. ఒకసారి ఇందులో కలర్స్ ఉంటాయా ఉంటే ఒక్కసారి చూపించండి.
ఇట్లా చూడండి. ఉన్నాయి మేడం, ఇవన్నీ కలర్స్
ఇవన్నీ కూడా అండి జస్ట్ ఇప్పుడే బాక్సెస్ అన్నీ కూడా ఓపెన్ చేసి ఇట్లా పెట్టారు.
మేడం, ఇవన్నీ కలర్స్ మేడం.
ఇక్కడ చూపించారా, కొంచెం ఈజీగా ఉంటుంది. ఇటువైపు చూపించండి. కొత్త డిజైన్స్ చాలా వచ్చాయి. ఇది ఓపెన్ చేయరా?
ఇవన్నీ కొత్తవి మేడం.
ఇవైతే కలర్స్. ఎన్ని సెట్స్ ఉన్నాయి చూడండి. అంటే జస్ట్ ఒక వన్ పార్సిల్ మాత్రమే ఓపెన్ చేశారు, ఇంకా చాలా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనం స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ చీరలు ఫస్ట్ చూపించేస్తున్నాము. సో ఇదైతే పళ్ళు,
పళ్ళు మేడం, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
చీర అంతా బ్లౌజ్. చీర ఇలా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంది.
చీర సాఫ్ట్ ఉంటుంది, బార్డర్ కూడా చాలా బాగుంది మేడం. ఫ్లోరల్లో వచ్చింది, మంచిగా ఉంది.
టర్నింగ్ బోర్డర్. కలర్స్ చూద్దామండి ఇందులో.
కలర్స్ ఓకే మేడం, దీంట్లో కలర్స్ మేడం, ఇవి
Navy blue, గ్రీన్,
colours కూడా చాలా మంచిగా వచ్చినాయి మేడం.
ఇవి లేటెస్ట్ అరైవల్స్ చాలా ఉన్నాయి. ఇంకేదైనా సెట్ తీసుకుంటారా? అది కలర్ఫుల్గా ఉంది.
తీసుకుంటాను
ఇది క్లాత్ డిఫరెంట్ ఉంది, బాగుంది.
ఇది ఒక కలర్.
ఫాలింగ్లో వీవింగ్ బోర్డర్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. రింకిల్ సిఫాన్ వస్తుంది మేడం.
రింకిల్ షిఫోనా?
అవును మేడం.
ఓకే. ఇంకా అండి ఇంకేమైనా 2-3 డిజైన్స్ ఇట్లా పెడితే అసలు ఏమున్నాయి అనేది మనకి అర్థమవుతుంది కొత్తగా.
ఉన్నాయి మేడం చాలా. ఇది ఒక డిజైన్ మేడం. ఇది బాందిని మేడం.
బాందిని డిజైన్లో ఇన్ని కలర్స్.
బాందిని డిజైన్
సెట్ వైజ్ ఏం కాదండి, సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
మనకేంటంటే వీటన్నింటిపైన కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. 15% డిస్కౌంట్ ఏదో అన్నారు కదా, ఇది కూడా, ఇది ఒక్కసారి చూడండి.
15% ఉంది మేడం.
ఏ ప్రైస్ లోపు ఉండొచ్చండి ఇవి?
ఏ 1000 లోపల ఉంటుంది మేడం.
1000 లోపే ఉంటాయి, ఇంకా తక్కువ ఉంటాయండి ఎందుకంటే.
లోపలనే ఉంటుంది. ఇంకా తక్కువ ఉంటుంది మేడం. ఈ రేట్స్ రాలేదు అట్లా. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
సో మీరు సెట్ సెట్ తీసుకోవాలి, ఇట్లా పెట్టుబడులకు అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా ఏవో కొత్తగా డిజైన్స్, అదే కలంకారీ.
కలంకారీ డిజైన్ మేడం.
ఒక్కసారి ఓపెన్ చేద్దాం. కొంచెం కవర్స్ ఉన్నాయి కదా, లైటింగ్ అట్లా షేడ్ లాగా ఉంటుంది. ఒకసారి ఒక్క చీర తీయండి అందులో. సో వెడ్డింగ్ సీజన్ కదా, ఇవి కొంచెం మీకు యూజ్ అవుతాయని చెప్పేసి వీటితో అయితే స్టార్ట్ చేస్తున్నామండి.
మేడం ఇట్లా చూడండి,
చూడండి, బార్డర్లో కలంకారీ ఇచ్చారు, బాగుంది క్లాత్.
బార్డర్ కూడా లుక్ మంచిగా ఉంది మేడం.
మీరు కొనేపాటికి ప్రైస్ <laughs> మెన్షన్ చేస్తారు వీళ్ళు.
పళ్ళు కూడా కలంకారీలోనే.
ఇవి ఇప్పుడే ఓపెన్ చేశారని ప్రైస్ అయితే పెట్టలేదు. ఒకసారి దీంట్లో కలర్స్ చూద్దామండి.
కలర్ చేసి
క్లాత్ బాగుంది. 600, 700, 800 అలా ఉండొచ్చు. జస్ట్ అట్లా ఒక 1000 లోపు అని నేను అట్లా చెప్తున్నానండి. ప్లస్ మళ్ళీ వీటికి డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఇంకొకటి అండి, మంచి క్రేప్ ఉంది క్లాత్, మంచి షైన్ కూడా ఉంది, కొత్తగా ఉంది. ఒకసారి చూద్దామని. అసలు ఫస్ట్ ప్యూర్ కాటన్లో డిజైన్స్ వస్తాయి చూడండి, అలా అనిపించింది.
చాలా సాఫ్ట్ ఉంది. సాఫ్ట్
కానీ క్రేప్ క్లాత్ ఇది, షైన్ ఉంది.
క్రేప్
పళ్ళు ఎంత బాగుందో చూసారా. ఇది పళ్ళు, చీర డిజైన్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే, ఇది బ్లౌజ్ బాగుంది. కలర్స్ కూడా బాగున్నట్టుంది.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఇలా చూస్తుంటే అసలు ఎంత ప్రైజో తీసుకుందామా అనిపిస్తుంది. కాకపోతే ప్రైస్ వెయ్యాలట, రేట్ వెయిట్ చేయాలి మనం.
దీంట్లో కూడా వైట్లో కావాలంటే వైట్లో కూడా ఉంది.
ఇవి కలర్ చార్ట్
ఆఫ్ వైట్లో వస్తుంది మేడం.
మొత్తం బార్డర్స్ చేంజ్ అవుతాయి. సూపర్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
కలర్
సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఏది నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటికి మాత్రమే ప్రైస్ లేదండి, మిగతా వాటికి అన్నిటికీ ప్రైజెస్ ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇటువంటి చూద్దామండి. అసలు చూడ్డానికి అయితే పట్టు చీరల్లాగే ఉన్నాయి. ఏంటండి ఇవి ఇప్పుడు క్లాత్స్ ఏంటి?
ఇది art silk madam.
Art silk ఎంత బాగుందో.
1574 madam.
అంతేనా?
1574.
1574 రూపీస్.
74.
లైట్ వెయిట్ పట్టులాగే ఉందండి. ఆర్ని పట్టుల్లో కొంచెం అట్లా చూస్తాము. ఇది పళ్ళు, టజల్స్ ఇచ్చారు.
పళ్ళు వచ్చేసి
ఆర్ట్ సిల్క్ శారీస్ అంట.
సెమీ పట్టులా అనుకోండి, కాకపోతే ఇట్లా చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్ అని అయితే ఎవరు అనుకోరు.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు.
ప్లేన్ ఇచ్చి బార్డర్ వస్తుంది.
చీర అంతా కూడా ఇలా బూటాస్, అంటే ఏదో ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారండి. కలర్స్ ఉన్నాయి ఇందులో?
ఉన్నాయి మేడం.
ఒక్కసారి అవి కూడా.
చూసి.
1574.
75.
75.
Colours madam దీంట్లో.
ఆనంద బ్లూ, బ్రిక్ రెడ్ కలర్, ఇలా స్నఫ్ కలర్లో ఇవన్నీ కలర్స్. వీటిపైన మనకి మళ్ళీ డిస్కౌంట్స్ ఉంటాయి.
15%.
15% డిస్కౌంట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇలాగే సాఫ్ట్గా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఏమైనా పెట్టుబడులకు చిన్న
ఇది కూడా డిజైన్ చేంజ్ మేడం, సేమ్ ఉంటుంది. ఇది కూడా ఆర్ట్ సిల్క్.
ఒకసారి కలర్ వేరేది ఓపెన్ చేద్దామండి. బ్లూ చూడండి,
బ్లూ.
ఆనంద బ్లూ కలర్. ఇదేంటంటే ఇవి కూడా వితౌట్ బార్డరే, కాకపోతే మీకు చూపిస్తాను ఒకసారి అర్థమవుతుంది. ఇది పళ్ళు, ఇట్లా స్ట్రైట్ లైన్ జరీ లైన్ వచ్చింది. ఒకసారి పైన బార్డర్ కూడా చూపించారా? ఇలా ఒక బాక్స్ బూట ఆ బార్డర్ వైపున పెట్టారండి వీవింగ్లో. సేమ్ అలాగే కింద వైపున కూడా అంతే. ఇట్లాగా ఇట్లా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్ అంటే నిజంగా మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి బార్డర్.
బ్లౌజ్ మేడం ఇది ప్లేన్ ఇచ్చి బార్డర్.
కలర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ చూద్దాం. ఇలా చూడండి కలర్స్ ఇందులో. ఇవి ఏ కాస్ట్ అండి? ఒకసారి కాస్ట్ చూస్తారా?
ఇది 1570 75.
అదే ప్రైసా?
సారీ, 74 మీరు చెప్తే.
1 రూపీ అక్కడ ఏం లేదండి, ఎలాగో మళ్ళీ మనకి డిస్కౌంట్ ఉంది కదా, డిస్కౌంట్ ఉంటుంది.
ఉంది మేడం, 15% ఉంది.
షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా మనం పే చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ చాలా డిస్కౌంట్స్ ఇస్తున్నారు వీళ్ళు. ఇంకొక డిజైన్,
దాంట్లోనే ఇంకో డిజైన్, దాంట్లోనే ఇంకో డిజైన్ మేడం.
ప్రైస్ సేమే. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేయరా?
సేమ్ ప్రైస్.
రెడ్ది ఓపెన్ చేయరా?
చేస్
అసలుకి ఏదైనా వ్రతాలు, పూజలు, టెంపుల్స్కి అట్లా వెళ్ళడానికి ఈజీగా కట్టుకోవాలి అంటే, ట్రెడిషనల్ లుక్ కావాలి అంటే ఇలాంటి చీరలు బాగుంటాయి. మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా ఈ ప్రైస్లో ఇవ్వాలనుకుంటే, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ రేంజ్ పెట్టుకుంటాం కదా, అట్లా తీసుకోవాలనుకున్నా కూడా మనకి బెస్ట్ చాయిస్ అండి. 15% డిస్కౌంట్ కూడా ఉంటుంది వీటిపైన.
డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, బార్డర్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్. ఓకే, ఇప్పుడు ఇందులో కలర్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్.
ఇప్పుడు పళ్ళు వైపు బూటా ఎక్కువ ఇచ్చారు కదా, చీరలో కొంచెం దూరంగా ఇస్తారు అంతే కదండి, ఎందుకంటే ఇక్కడ కనపడింది ఆ డిస్టెన్స్ ఇచ్చి.
అవును. దీంట్లో కలర్స్ 3 కలర్స్. ఇది
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది 1784.
1784, 1784 rupees.
84.
Small checks ఇచ్చారు చీరంతా విత్ బూటా, కొంచెం పెద్ద బార్డరే. ఇలా చూడండి, ఇలా ఉంటుంది చీరంతా, ఇట్లా బూటా స్మాల్ చెక్స్ ఇచ్చారు. కలర్ బాగుంది, మెహందీ Green.
Colour.
Blouse plain ఇచ్చి బార్డర్ ఉంది. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, దట్టు ఇప్పుడైతే ఆఫర్స్ కూడా ఉన్నాయి.
15% ఆఫర్.
ఇంకా నేను శారీ స్కీమ్ స్టార్ట్ చేశారని చెప్పాను కదా, అది ఇంకా బెస్ట్ చాయిస్ అండి. 1000 1000 అలా మనము పొదుపు చేసుకున్నట్లు వేస్తూ పోతే మనకి లక్కీ డ్రా కూడా ఉంది కదా, వాటిల్లో కూడా మనకి 1.5 గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ గిఫ్ట్గా పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. 11 టైమ్స్ డ్రా తీస్తారు కదండి ఇప్పుడు.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఈ చీరలు అయితే ఏవో స్పెషల్గా అనిపించాయి, సో ఫస్ట్ ఇవే చూద్దామని.
కలంకారీ మేడం, బ్యాంబో సిల్క్లా కలంకారీ.
ఆహా, బ్యాంబూ సిల్క్ అంటండి, బాగుంది క్లాత్. ఇక్కడ పల్లకి డిజైన్ చూడండి, పల్లకి డిజైన్, పళ్ళు ఇది, బ్లౌజ్ కాంట్రాస్టా బ్లాకా,
బ్లౌజ్ బ్లాక్ వచ్చింది మేడం. ఇది బ్లౌజ్
చీర ఇది బ్లౌజ్. చీరంతా ఇలా ఉంటుంది, పైన చిన్న కడి బార్డర్ అంతే.
చిన్న ఇంట్లో వస్తుంది.
ఇలా ఇలా గోల్డ్ జరీ లైన్స్ ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్,
ఇది ఒక డిజైన్.
అది కూడా ఇదే డిజైన్ అనుకుంటా కదా
ఇది కూడా ఒకటే డిజైన్,
బ్లాక్లో. అయితే పల్లకి డిజైన్ చూసాం కదా, ఆఫ్ వైట్లో చూసాము, ఇది బ్లాక్లో.
బ్లాక్లో వచ్చింది.
ప్రైస్ ఎంత అండి వీటిది?
ప్రైస్ ఉంది మేడం, చెప్తాను. ఇటు 2800,
28, 2800 రూపీస్. ఇది బ్లౌజ్, 15% డిస్కౌంట్.
15% డిస్కౌంట్ మళ్ళీ.
ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి డిజైన్.
డిజైన్స్
ఇది మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, జరీ లైన్స్ అయితే ప్రతి చీరకి కూడా ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్,
ఇది ఒకటి సేమ్
ఇలా ఇలా డిజైన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలో చీరలు అయితే చూద్దాం, ప్యూర్ వెరైటీస్ చూద్దాం ఇప్పుడు.
బనారస్లో మేడం. ఇది మొత్తం షారీ ఇట్లా వస్తుంది.
పళ్ళు ఇది
పళ్ళు ఇది
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్
కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది
ఇలా
చీర మొత్తం ఇట్లా వస్తుంది.
బార్డర్, ఇలా రెండు వైపులా కూడా ఈ విధంగా బార్డర్ ఇచ్చారు. ఇది కాస్ట్ చూద్దాం, 3059 రూపీస్. దీనిపైన కూడా మనకి 15% డిస్కౌంట్.
కలర్స్ ఉన్నాయి,
అది కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
కలర్స్ కూడా ఉన్నాయి.
ఇవి కలర్స్ మేడం.
ప్రతి చీరకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా, దీనికి కాంట్రాస్ట్. కర్మన్ ఘాట్లో ఉంటుందండి స్టోర్. ఈజీ అడ్రస్సే, మెయిన్ రోడ్కే ఉంటుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది కూడా బనారసే మేడం.
ఆహా, మంచి జార్జెట్ ఫీల్ ఉంది cloth.
Georgette, pure georgette madam ఇది.
ఆల్ ఓవర్ అంతా యాంటిక్ జరీ వీవింగ్. చీర ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా క్రాస్గా వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా ఇందులో?
బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుంది మేడం. బూటీ వస్తుంది, బూటీ వస్తుంది, స్మాల్ బూటీ వస్తుంది.
బూటా బూటా వచ్చి ప్రీమియం ఉందండి క్వాలిటీ. అసలు ఈ చీరలో లైట్ షైన్ కూడా ఉంది. చాలా బాగుంది చీర.
36
కలర్స్ చూద్దాం.
కలర్స్ మేడం దీంట్లో.
ప్రైస్ కూడా మీరు చూడొచ్చు, 3619, 3619 అంటే 3619 రూపాయలు.
6 6 9 619
ఇవి కలర్స్.
Colours madam.
దీనిపైన మనకి 15% డిస్కౌంట్స్ ఇస్తారు. తర్వాత చూద్దాం ఇంకా.
ఇది బనారస్ సిల్క్ మేడం. దీంట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
చీర అంతా ఇట్లా
చీర మొత్తం ఇట్లా చిన్న బూటీ వచ్చి
రెండు రకాలుగా బార్డర్ ఇచ్చారు.
కింద బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి మేడం.
ప్యూర్ క్వాలిటీ అండి, సాటిన్ బార్డర్స్ ఇవి.
క్వాలిటీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే. ఇందులో కలర్స్,
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఇవి కలర్స్. కాస్ట్ కూడా చూస్తారా ఒకసారి?
చూస్తాను మేడం.
ఈ మస్టర్డ్ ఎల్లోకి
ఇది కాస్ట్ వచ్చేసి 5569 మేడం.
5569.
569
డిస్కౌంట్ అయితే ఎలాగుంటుంది.
డిస్కౌంట్ ఉంది.
సో ఇంకా స్పెషల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి ఎల్ఎన్ఎస్లో, ఒకసారి అవి కూడా చూద్దాం. అంటే పెళ్ళిళ్ళ కోసము పట్టు చీరలే కాదు కదా, కొన్ని డిజైన్ ఆఫ్ పీసెస్ కూడా తీసుకుంటూ ఉంటాము. లైక్ అలాంటిదే ఈ చీర కూడా ఒకసారి చూద్దాం. ఇది పళ్ళు. సో డీటెయిల్గా కొంచెం ఓపెన్ చేస్తారండి, చూద్దాం ఎలా అవుతుందో చీర. ఇలా చూడండి, అసలు ప్యూర్లో ప్రీమియం క్వాలిటీ అన్నమాట. అసలు ఇది ఏదైతే మనకు కనబడుతుందో ఇదంతా కూడా వీవింగ్లో తీసుకున్నారు, ఎక్కడా ప్రింట్ ఉండదు. లైక్ మనకి కాశ్మీరీ వర్క్ అని చూస్తాము, దాంట్లో మనకి వీవింగ్లో తీసుకున్నారు. ఇలా ఇదంతా వీవింగ్ అండి, ఎక్కడా ప్రింట్ అనేది ఉండదు. మీరు బ్యాక్ సైడ్ ఇలా చూసినా ఆ థ్రెడ్స్, ఆ జరీ వీవింగ్ అంతా డీటెయిల్గా మనకి తెలుస్తుంది చూడండి. టోటల్ చీర అంతా చిన్న గ్యాప్ లేకుండా టోటల్ వీవింగ్లోనే వచ్చేస్తుంది.
చాలా స్పెషల్ కలెక్షన్ అండి, స్పెషల్ డిజైన్స్ కూడా. పర్టికులర్గా కొన్ని డిజైన్స్ అయితే మనకి ఇక్కడ మాత్రమే అవైలబుల్లో ఉంటాయి, బయట కనపడవు.
బ్లౌజ్
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ తీసుకుని ఆల్ ఓవర్ వీవింగ్లోనే ఇచ్చారు. సో వెడ్డింగ్ పర్పస్ కొన్ని తీసుకుంటాం కదా, పట్టు చీరలు కాకుండా ప్యూర్ వెరైటీస్ కొన్ని సెలెక్ట్ చేసుకుంటాము. అలాంటప్పుడు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంది. ఇది సాఫ్ట్ అండి, లైట్ వెయిట్.
సాఫ్ట్ లైట్ వెయిట్లో సాఫ్ట్ సిల్క్ ఉంటుంది.
ఓకే,
విత్ మన strawberry border with magenta combination, stripes with బూటీ ఉంటుంది.
box. ఓకే,
ఆల్ డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఏ కాస్ట్లో ఉంటుందండి ఇది?
ఇది బ్లౌజ్ ఇంకా 2800 స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర.
2800 అలా. ఇది సాఫ్ట్ ఉంది.
మంచి సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అయితే ఇప్పుడు షాప్లో డిస్కౌంట్స్ ఉన్నాయి కదా,
అంటే స్పెషల్ డిస్కౌంట్ కొంచెం కస్టమర్ ఈ తర్వాత మ్యాక్సిమం మినిమం 10% ఉంటుంది.
ఏ చీరలు కూడా ఉంటుందా? ఆహా, 10% అయితే మినిమం అయితే ఉంటుందంటండి.
స్టార్ట్
అంటే పట్టులో ఒకలాగా ఫ్యాన్సీలో ఒకలా ఉంటుంది కదా, అందుకని.
స్టార్టింగ్ ప్రైస్ లోపల ఉంటుంది. ఇది ఒకటి. ఇందులో మనకు బ్రైట్ లైట్ అన్నీ దొరుకుతాయి మోడల్స్. ఇది కొంచెం డిజైనర్ పీస్ ఉంటుంది.
ఓకే, బాగుంది క్లాత్
ఇది మన కాపర్ జరీ, కాపర్ జరీ మొత్తం లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది. మనకి కట్టినా కట్టినట్టు ఉంటాయి క్వాలిటీస్ ఇవన్నీ.
చాలా బాగుంది డిజైన్. కాస్ట్ ఎంత ఉండొచ్చు?
3000 అట్లా, 2800, 3000
ఆహా, 3000, 2999, 3000. కానీ చాలా బాగుంది. ప్రజెంట్ అయితే ఆఫర్స్ ఉన్నాయి కదా, మీరు షాప్కి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక డిస్కౌంట్ అయితే ఉంటుందండి.
ఆఫర్స్ ఉన్నాయి, ఇది ఒకటి ఉంటుంది డిస్కౌంట్. ఇది మనకు పేస్టల్ కలర్స్, పేస్టల్స్లో మనకు కాంబినేషన్స్ కూడా number of designs, number of combinations ఉంటాయి మనకి.
బాగుంది. ఆహా, ఇప్పుడు మనకి చిన్న ఫంక్షన్స్కో అట్లా బాగుంటుంది.
చిన్న ఫంక్షన్స్, లైట్ అకేషన్ కట్టినా
ఇది కూడా అంతే, 3099 రూపీస్, 31 అనుకోండి అట్లా.
ఇదే స్టైల్లో మనకు కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్ ఒక్కొక్క మోడల్ ఉంటుంది మనకి.
ఓకే, ఆహా,
ఏది చూసినా డిఫరెంట్ ఉంటుంది ఇట్లా మనకి.
చాలా కొత్తగా ఉంది ఇది.
ప్రతిసారి అల్టిమేట్ ఉంటుంది మనకి రెగ్యులర్ కాబట్టి. కాంబినేషన్ టోటల్ మన ఓన్ కాంబినేషన్స్ ఇవన్నీ ఓన్ డిజైన్స్ ఉంటాయి మనకు.
ఓన్ డిజైన్స్ అంటండి.
ఓన్ కాంబినేషన్స్, ఓన్ కొన్ని కాంబినేషన్స్ ఓన్ ఉంటాయి.
కూడా 31 సూపర్ ఉంది కాంబినేషన్ మాత్రం. తర్వాత ఇది చూడండి, డిఫరెంట్ ఉంది వీవింగ్ ఇంకా
ఇది డిఫరెంట్ స్టైల్.
బాగుంది చాలా.
మనం ఏది చూసినా డిఫరెంట్, ఏది రెగ్యులర్ ఉండదు, ఏది కామన్ ఉండదు.
5000 ఉందండి ఇది, 4999
ఇది సెల్ఫ్, ఇది సెల్ఫ్. ఇందులో మనకు 30-35 కలర్స్ ఉంటాయి.
సెల్ఫ్లో.
ఇందులో మొత్తం కలర్ చార్ట్ 30-35 కలర్స్ ఉంటాయి.
చూడండి ఇట్లా సెల్ఫ్లో ప్రైజెస్ అన్నీ వేరు వేరు ఉన్నాయి.
అన్నీ వేరు వేరు, ప్రతిదీ ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది, ప్రతిదీ డిఫరెంట్ ఉంటుంది.
ఇది 4000.
ఇది 4D card sorry, 4D card ఉంటుంది దీన్ని.
4D card.
4D card combination variety ఉంది.
అంటే మనం తక్కువ ప్రైస్ నుంచి కూడా తీసుకోవచ్చు, చాలా ఉన్నాయి వెరైటీస్. ఇది కూడా మనకి 4999 రూపీస్ ఇలా.
లేస్ బార్డర్ ఉంటుంది, సెల్ఫ్లో లేస్ బార్డర్
ఇప్పుడు ఇలాంటివి బాగా ట్రెండ్.
బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఇప్పుడు. అట్లా లేస్ బార్డర్ 11 అంటే కలర్స్ చాలా ఉంటాయి.
అది కూడా లావెండర్, అదే అదే
జస్ట్ మనం శాంపుల్కి ఒక పీస్ చూస్తాం.
ఇలా కూడా ఉన్నాయి అని చెప్పేసండి ఇలా. సో ఇంకా మనము ఇది చూసిన తర్వాత ప్యూర్లో చూద్దాం, వెడ్డింగ్ కలెక్షన్ చూద్దాం.
ప్యూర్
సో ఈ సెక్షన్ ఏంటంటే కంప్లీట్ బ్రైడల్ కలెక్షన్ అండి. పెళ్లి పట్టు చీరలు, ప్రత్యేకమైనటువంటి డిజైన్లో ఉన్నటువంటి చీరలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ మనకి 10,000 నుంచి మొదలు పెడితే అప్ టు 2 lakhs వరకు చీరలు అనేవి అవైలబుల్లో ఉంటాయి. ప్యూర్, ఇంకా ప్యూర్ కాన్సెప్ట్, యూనిక్ డిజైన్స్ అయితే ఉంటాయి. కొన్ని ఏమన్నా చూపిస్తారండి మాకు?
కాంబినేషన్స్ మొత్తం డిఫరెంట్గా ఉంటాయి ఇట్లా మనకు. డిఫరెన్స్ సాఫ్ట్ లైట్ వెయిట్లో కాంబినేషన్ కూడా రేర్గా ఉంటాయి మనకు.
సాఫ్ట్ పట్టు నుంచి
రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఇవన్నీ.
ఓకే. ఇవన్నీ silk mark certified saris.
silk pure Silk mark ఉంటుంది మనకు, విత్ ఓన్ మగ్గాలు ఉంటాయి.
ఆహా, సొంత మగ్గాలపై ఈ డిజైన్స్ చేస్తారట, వీళ్ళ ఓన్ డిజైన్స్ మొత్తం.
ఈ బూటీ స్టైల్ ఉంటాయి. సేమ్ దీంట్లో బూటీ వస్తాయి, ఇట్లా చెక్స్ కూడా వస్తుంది. ఇట్లా చెక్స్ కూడా వస్తుంది, చెక్స్ వస్తుంది, చెక్స్ మళ్ళీ ఇట్లా ఇట్లా ఆల్ ఓవర్ కూడా వస్తుంది.
ఇట్లా ఈ కలర్ బాగా రన్ అవుతుంది ఇప్పుడైతే, సపోటా షేడ్ ఉంటుంది.
జరీ బై జరీ,
జరీ జరీ బరి జరీ
జరీ ప్యూర్ ఆల్ ఓవర్ ఉంటుంది. గ్రాండ్గా ఉంటుంది మనకు అకేషన్స్కి దానికి స్పెషల్ ఉంటుంది.
బాగుంది. ఈ చీర ఒకసారి చూపించారు ఇక్కడ.
సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్లో మనకు దీంట్లో ఆల్ ఓవర్ కాపర్ జరీలో విత్ మీనాకారి థ్రెడ్ ఉంటుంది.
మీనాకారి బాగుంది డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. కాపర్ జరీ చాలా బాగుంది, యాంటిక్ పీస్ లా ఉంది.
సేమ్ కొన్ని దీంట్లో పేస్టల్స్ కూడా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. ఇట్లా పేస్టల్స్
ఓకే, ఇందులో కూడా కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి కొత్తగా.
కలంకారీ కూడా ఉన్నాయి కలంకారీ కూడా. ఇట్లా పేస్టల్స్ కూడా దొరుకుతాయి. ఇట్లా పేస్టల్స్, ఇట్లా పేస్టల్ కలర్స్ యూనిక్గా ఉంటాయి, క్లాస్గా.
ఇలా ఐస్ బ్లూ కలర్ చాలా బాగుంది బార్డర్. ఒకసారి ఎందుకంటే ఇవి ప్రైజెస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి, అందుకే రివీల్ చేయట్లేదు.
డిజైన్ కూడా స్మాల్ ఉంటుంది, all over small design.
just idea వస్తుంది.
Same దీంట్లో ఇది ఒక బార్డర్, కొంచెం లేటెస్ట్ బార్డర్,
ఆహా, పెద్ద బార్డర్ బాగుంది.
కాంబినేషన్ కూడా రేరుగా ఉంటుంది.
ఇలా ఇలా చూస్తే తెలుసు ఇలా ఉంటుంది చీర.
మొత్తం ఇది
యా, అట్లా. ఇది రెడ్, రెడ్ అంటే రెడ్, pink కల్నేతలో వచ్చింది.
pink pink pink
ఒకసారి చూద్దాం ఇలా చూడండి.
ఆల్ ఓవర్ ఉంటుంది. సెల్ఫ్
కల్నేతలో బాగుంది.
ఇట్లా ఆల్ ఓవర్ కూడా ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. ఆల్ ఓవర్లో Bright colours, bright అంటే బ్రైట్, లైట్ అంటే లైట్, ఎనీవేర్ ఎనీ చాయిస్ ఉంటుంది మన దగ్గర, ఆల్ చాయిస్ ఉంటుంది.
ఆహా, bright colour. ఒకసారి పీచ్ కలర్ చూపించారా?
పీచ్ కలర్ ఒకటి దీంట్లోనే మనకు మ్యారేజ్కి స్పెషల్గా 1 గ్రామ్ గోల్డ్ శారీ కూడా ఒకటి ఉంది. 1 gram gold with hallmark, hallmark ఉంటుంది, with hall Mark, silk mark కూడా ఉంటుంది.
ఇలా మొత్తం గోల్డా? ఆహా, okay. ఆహా, pure
1 గ్రామ్ గోల్డ్ ఇది, pure 1 gram gold. మ్యారేజెస్కి, పెళ్లి కూతుర్లకు
మొత్తం golden
gold 1 gram gold with hallmark tag కూడా ఉంటుంది.
బంగారం చీర.
ప్యూర్ గద్వాలు అన్నీ ఉన్నట్టున్నాయి కదండి.
అన్ని ప్యూర్ గద్వాల్ అన్నీ ఉంటాయి.
ప్యూర్ బనారస్ పట్టు, ప్యూర్ గద్వాలు.
బనారస్ గద్వాల్
ఇదేదో ఉంది కొత్తగా, ఒకసారి చూద్దాం.
సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్లో మనకు సిల్వర్లో 3D meenakari work ఉంటుంది.
3D meenakari అంట, చాలా స్పెషల్గా ఉంది.
ఇట్లా మనకు కంచిలో కొంచెం బ్రైడల్ కాకుండా కొంచెం రేషం బై రేషం కూడా ఇట్లా క్యాటలాగ్ పీసెస్ ఉంటాయి.
చిన్న బార్డర్తో బాగా ఇచ్చారు.
ఇట్లా
ఆహా, క్యాట్లాగ్ వెరైటీస్ అట.
జరీ అందరు ఇష్టపడరు కదా, కొంతమంది నార్మల్గా చిన్న చిన్న అకేషన్ కట్టవచ్చు పట్టులో.
అవును,
ఇట్లా ప్యూర్ ప్యూర్ కంచిలో ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయి.
ప్యూర్ పట్టు, కాకపోతే ఆ ఫ్యాన్సీ డిజైన్స్.
ఆర్నీలో ఆర్ని ప్యూర్ కంచిలో ఆర్ని ఇట్లా ఇట్లా కాన్సెప్ట్.
ఆర్ని. ఓ బాగుంది.
ప్రతిసారి డిఫరెంట్ మనం కలెక్షన్స్ చాలా ఉంటాయి మనకు.
ఇదేదో బాగుందండి.
చీతా డిజైన్ ఇది, ప్యూర్ పట్టులో చీతా.
చీతా డిజైన్ వచ్చింది. ఇదైతే ఎక్కడ చూడలేదండి, చీతా డిజైన్ వచ్చింది, ప్యూర్ పట్టు. ఇలా
గుడ్, ఇది కూడా బాగుంటుంది. పర్యావరణ సారీ ఇది.
పర్యావరణ శారీ.
అంటే బర్డ్స్ ఈ డిజైన్ కాస్ట్యూమ్ డిజైన్ ఏదంటే మన బర్డ్స్ సంథింగ్ ఏదైనా ఉంటుంది.
ఆహా, యా, అంటే మన బార్డర్లో డీటెయిలింగ్ ఇంకా వీవింగ్ ఉంది.
వీవింగ్ ఉంది.
సో ట్రీస్ అట్లా కలర్ అయితే చాలా కొత్తగా ఉంది.
పర్యావరణ స్టైల్ ఇది సారీ.
ఏ కాస్ట్లో ఉండొచ్చండి అది?
ఇది 40 ఉంటుంది.
ఓకే, ఇది ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు కదా.
ఫ్లవర్స్
ఈ ర్యాక్లో మొత్తం చాలా స్పెషల్ శారీస్ ఉన్నాయి.
మొత్తం స్పెషల్ సారీస్.
ఇలా చూడండి. సో ఇలా అండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్నీ ఇంకా డీటెయిల్గా చూపించలేం కదా. సో మీకు ఒక ఐడియా వస్తుంది షాప్ టూర్ లాగా కొంత కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. ఒక మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి మనకి, అప్ టు 40% వరకు ఒక్కొక్క చీర పైన ఒక్కొక్కలాగా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. అన్నిటికీ మించి శారీ స్కీమ్ అయితే మిస్ చేయొద్దు, ఎందుకంటే బాగుంది. ఒకేసారి మనం 12,000 చీర అట్లా 10,000 చీర కొనలేము, కాకపోతే అది మనకు కొనాలని ఉంది అనుకుంటే నెల నెలా కొంత కొంత అమౌంట్ మనం ఇట్లా స్కీమ్లో సేవ్ చేస్తూ పోతే హ్యాపీగా కొనొచ్చు. మన అదృష్టం బాగుంటే లక్కీగా మనకి 1.5 గ్రామ్ గోల్డ్ కూడా గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.